పనికైతే వచ్చాము, భోజనానికైతే లేచాము. ఇది చెరువు, రొయ్యల చెరువు అనమాట. రొయ్యల చెరువులోకి ఆడ ఏం ఆకుందో చూద్దాం పోయి. ఆకులు కోస్తుండా. ఈ కట్టల మీద ఎక్కువ ఈ దొండాకులు అవి ఉంటాయి ఎక్కువ శాతం. ఎక్కడ ఇది ఏమాకు ఇదా?
ఇది మర్చిపోయినది పేరు.
దీని పేరు మర్చిపోయినా. గంగా
పప్పు ఆకు అంటున్నాం, గంగవల్లి ఆకు అంటున్నాం.
గంగవల్లి ఆకు అంటారు, పప్పు ఆకు అని చెప్పిన.
అంటే కట్టల మీద అన్ని చెట్లు మలుచుంటాయి కాబట్టి అన్ని రకాలు కోసుకోవాలి ఈరోజు.
అన్ని రకాలు గంగవల్లి ఆకు. ఇక్కడికి పనికి వచ్చాం.
టిఫిన్కి అయితే లేసాము, టిఫిన్ తిన్నాము.
కట్ల మీద ఆకు కోసుకుంటున్నాం అనమాట. రేపు మధ్యాహ్నంకి కానీ సాయంత్రం కానీ కూర కావాలి కాబట్టి
టిఫిన్ ఇప్పుడు వేస్తే అన్నం తినేసి పని మీద ఉన్నాం అన్నమాట. మళ్ళా వల మళ్ళీ
మళ్ళీ పోయి ఇప్పుడు వలేయాలన్నమాట. దీంట్లో వలేస్తే
ఒంటి గంట దాకా.
ఒంటి గంట దాకా. కోడి చిట్టాక, కోడి చిట్టాకు, కోడి చిట్టాకు కూడా బాగుంది ఈడ.
కోటి చెట్టు ఆ పక్క చూపేకుండా
ఈ కట్టల మీద ఆకులు మరిగిన్ని మంచి మంచి ఆకులు ఉంటాయి.
చూసి కోసుకోవాలి.
చూసి కోసుకుంటే కూరకి మంచి ఆకులు అన్నమాట. ఆకుకూరకు మన శరీరానికి ఒంటికి మంచిది. ఈ లేత ఇగురు ఇప్పుడు ఇది తూటాకు కదా, ఇదే తూటాకు తింటే ఇంకా మంచిది. అసలు అప్పుడు తూటాకు బాగా తినేది.
తూటాకు తాలింపు బాగుంటుందా?
తూటాకు తాలింపు బాగుంటుంది.
బాగుంటుంది. కోసి ఎండబెట్టుకోవాలన్నమాట, తరిగి ఆరాలన్నమాట. అంటే పాలు వస్తుంది అన్నమాట. ఆరనిచ్చి అప్పుడు తరిగి అని వండుకోవాలి తూటాకు.
తూటాకు
బాగుందా?
ఆకు బాగుంది. అంటే వానలో పడి నిమ్ముకి
చినకలకు బాగా వచ్చేసాయి అన్న.
బాగా వచ్చేసింది ఆకు. ఇప్పుడు మళ్ళీ మనం గబగబాలు కొయ్యాలా, లేకపోతే ఇప్పుడు మళ్ళీ లేచేస్తారు, మళ్ళీ పనిలోకి వెళ్ళాల్సినట్టు అవుతుంది.
లేచేస్తారు ఇప్పుడే. 10 టైం ఎంత అయింది టైం?
టైం 10:40 అయిపోయి ఉంటుంది. 10:37. కోడి చిట్టాకు కూడా ఉందాడా? కోడి చిట్టాకు అన్నీ. అవును, ఇదేంది ముండ్ల గోరింటాకు అన్నట్టుంది. ముండ్ల గోరింటాకు కాదు ఇది, సిర్రాకు ఇదే. పెద్ద మొలకలు మలిచిపోయింది ఇది, సిర్రాకు అనుకున్నాను. ఈ కట్టల మీద సైడ్న పాదులు పోసి వాళ్ళు కూరగాయలు కావాలి పోసుకొని ఉండరు. కూరగాయ ఆకు
గోంగూర.
గోంగూర కట్టంచున్న పోసేసుకొని ఉంటారు. ఈ గుంటల మీద ఈ మనకి ఈ కనిపిస్తున్న అరటి చెట్లు ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఎట్టా నిమ్ము ఉంటుంది ఈ కట్టలంచున అని చెప్పని ఆ అరటి చెట్లు అయితే ఏమి, ఈ టెంకాయ చెట్లు అయితే ఏమి అన్నీ వేసేస్తారు. వేసేస్తే అప్పుడు అవన్నీ మలిచిపోతాయి అన్నమాట.
ఇదంతా తూటాకే.
తూటాకు ఇదంతా తూటాకు చూడ దాకా ఎట్టుందో.
మొత్తం తూటాకు.
తూటాకు బాగా మలిచిపోయింది ఈ కట్టలకి. ఇదంతా చెరువు లెక్క కదా ఇదే. ఈ చెరువులో
చెరులో ఎక్కువ మస్తుంది తూటాకు కదా.
చెరువులో ఎక్కువ మలసుద్ది. ఎప్పుడైనా తూటాకు బాగా మలసుద్ది.
వస్తారు.
ఏ పక్క
లాస్ట్ మన చేస్తారు.
లేచేస్తారు. లేచేసారంటే ఇక్కడ మనం కూడా పోవాలి తప్పనిసరిగా. ఆకు అయిపోయింది కొయ్యటం. ఈ యాప మొలక కూడా భలే తమాషాగా మలిచిపోయింది ఈడ. తమాషా కాదు కానీ ఈ పక్క గుంట ఈ పక్క గుంట మధ్యలో కట్ట కదా, కట్టకి నెమ్ము ఉండటం వల్ల బాగా వచ్చేసింది అనమాట యాప మొలక, యాప చెట్టు. గంగవల్లి ఆకు కోసేసిన యాప చెట్టు కింద చేరేలేకే బాగుంది ఇప్పుడు. ఎండ ఏమంత లేదు.
వర్షం వచ్చిందా?
వర్షం వచ్చింది. కాళ్ళకు బురద. ఏంటంటే ఆ నిమ్ము వల్ల అసలు ఈ రేగటి నేలలో నడవాలంటే కష్టం అసలు. పని టయానికి ఇప్పుడు పనిలోకి లేచే లోపల నువ్వు కోసేయాలి గబగబా ఆకుకూరకు, కూరాకి. ఎంత తొందరగా కోస్తే అంత తొందరగా మనకి కూరాకు అయిపోద్ది. ఈరోజైతే పనికి వచ్చాము. పనికి అయితే వచ్చి
జిలేబులు వచ్చినాయి, వేసుకో. కూర, ఆకుకూర కోస్తున్నావు.
మనకి జిలేబీ కొరకలు అవన్నీ ఏం వద్దులే ఇప్పుడు. జిలేబీ కొరకలు వద్దు కానీ ఇదంతా దొండ.
ఏం చెట్లు ఇవి?
ఈ పాదులు చేసి వేసుండ్రు. ఏం బీర చెట్లు కావాలా, పాదులు చేసి పాదులలో వేసుండ్రు.
బీర చెట్లు ఉన్నట్టుండే.
ఈ కట్టకి కొన వరకు పాదులు చేసుకొని ఆడొక పాది ఆడొక పాది ఎట్టా నిమ్ము ఉంటుండే, ఆ నిమ్ముకి అప్పుడు మలిచిపోతాయని కట్టల మీద కూరగాయ చెట్లు అన్నీ వేసుకుంటారు.
నీళ్ళు ఏముంది? నీళ్ళు కరువు లేదు కదా.
నీళ్ళకైతే కరువు ఉండదు. ఈ కట్టల మీద చెట్లకి పాదులు వేసుకున్నా నీళ్ళు పోయాలన్నా
ఆఖరి మొలకలు కూడా వేస్తున్నాం.
అవకాశం ఉంటుంది. నీళ్ళ వసతి బాగుంటుంది ఒక మాటలో చెప్పాలంటే. ఈ రోజుకైతే ఈ వీడియో అయితేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
బాయ్.
బాయ్.